You think you are converted.
నీవు మార్పు నొంది ఉన్నావు అని తలస్తూ ఉన్నావు.
Yeah, we see seven churches in Revelation.
ప్రకటన గ్రంథంలో మనం ఏడు సంఘాలను చూస్తూ ఉన్నాము.
The first church, Ephesus.
మొదటి సంఘము ఎఫెసు సంఘము.
Yeah, Revelation two.
ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము.
People think after conversion you need not purify yourself.
ప్రజలు సాధారణంగా మారు మనసు పొందిన తర్వాత ఇంకా పవిత్రపరచబడడం అవసరం లేదు,
Uh, you have no, no need of confessing your sin.
ఇంకా మరలా పాపంలో ఒప్పుకోవాల్సిన అవసరం లేదు.
Yeah, you can speak lies, write lies, you can do any treacherous sin.
నీవు ఏ రీతిగానైనా అబద్ధాలు ఆడొచ్చు, లేదా ఏ కార్యాలైనా చేయొచ్చు ఇష్టం వచ్చిన రీతిగా.
What, what do we see about this church, Ephesus?
అయితే ఈ ఎఫెసు సంఘం గూర్చి ఏమని చూస్తున్నాము?
Jesus was telling them, I know thy labor and patience.
యేసుక్రీస్తు వారి గూర్చి చెప్తున్నాడు, నాకు వారి క్రియలు వారి సహనము తెలుసు.
This church was really converted once.
ఈ సంఘము నిజంగానే ఒక మారు సరైన రీతిగా మారు మనసు చెందిన సంఘమే.
And Jesus says, I know your works.
అందునిమిత్తమే యేసుక్రీస్తు నీ క్రియలు నాకు తెలుసు అంటున్నాడు.
What are your works?
ఆ క్రియలేంటి?
You can't bear the evil people.
నీవు చెడ్డవారిని సహించలేవు.
You have tried them and would say they are apostles and are not, and found them liars.
అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివి.
Third verse, and has borne and has patience, you have labored and has not fainted.
మూడో వచనము, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును.
But I have something against you.
అయినప్పటికీ నీకు వ్యతిరేకంగా నాకొకటి ఉంది.
What is that?
ఏంటి ఆ తప్పు?
Fifth verse, remember therefore from whence thou art fallen and repent.
ఐదో వచనం ఐదో వచనం, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
Jesus is a loving Savior.
యేసుక్రీస్తు ప్రేమించే రక్షకుడు.
Because he is loving, he was warning the church.
ఆయన ప్రేమిస్తున్నాడు గనకనే ఆ సంఘమును హెచ్చరిస్తూ ఉన్నాడు.
What is purifying?
పవిత్రపరచుకోవడం అంటే ఏంటి?
What Jesus tells you, you must obey.
యేసుక్రీస్తు ఏది నీకు చెప్తున్నారో దానికి విధేయత చూపించడమే.
You have to repent again.
నీవు మరలా మారు మనసు పొందాలి.
twenty years back, you say you have repented.
ఇరవై సంవత్సరాల క్రితము నేను మారు మనసు పొందాను అని చెప్తావు.
Yeah, you are a hypocrite.
నీవు వేషధారివి.
You are not purifying yourself.
నిన్ను నీవు పవిత్రపరచుకోవడం లేదు.
Yeah, as a woman, you are cleaning your house, sweeping your house every day.
ఒక స్త్రీగా నీవు నీ ఇంటిని ప్రతిదినము ఊడుస్తావు.
You have to sweep your house.
నీ ఇంటిని నువ్వు శుభ్రపరచుకోవాలి.
Because you want your house to be clean.
ఎందుకంటే నీ ఇల్లు శుభ్రంగా ఉండాలి గనక.
Yeah, likewise, your heart must be clean always.
అదే రీతిగా నీ హృదయం కూడా అన్ని వేళలా శుభ్రంగా ఉండాలి.
You, you don't come to me and say, I have fallen in that sin.
నీవు వచ్చి నేను ఆ పాపంలో పడ్డాను అని చెప్పవు.
You are a proud man.
నీవు గర్విష్ఠుడవు, దేవుని భయం నీకు లేదు.
You don't have the fear of God. You think you are an angel.
నీవొక దేవదూతమని తలస్తున్నావు,
Yeah, you are doing everything.
అన్నీ చేస్తూ ఉన్నావు, ఎంతో దుష్టమైన కార్యాలు చేస్తున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నావు,
Wretched things you are doing. You are speaking lies. You are speaking abusive language.
ఎంతో దూషణకరమైన మాటలు మాట్లాడుతున్నావు.
What is he warning them?
దేవుడు వారిని ఏమని హెచ్చరిస్తూ ఉన్నాడు?
I know all your works,
నాకు నీ క్రియలన్నీ తెలుసు, నేను మరలా వస్తాను,
but I will come again. I will take away the candlestick
దీపమును దీపస్తంభము నుండి తీసివేస్తాను.
if you don't repent.
నీవు పశ్చాత్తాపడకపోతే, మారు మనసు నొందకపోతే.
Why God has brought you here?
ఎందుకు దేవుడు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు?
Yeah, it is good thing you are doing this and that.
నీవు ఇక్కడ అది ఇది చెయ్యడము అనేది మంచిదే, అయితే నీ హృదయ పరిస్థితి ఏంటి?
But what about your heart? Many people think that you are a good woman.
చాలామంది నువ్వు మంచి స్త్రీవి అని తలస్తారు.
Yeah, by your words they think you are so good enough.
నీ మాటలను బట్టి వారు తలస్తూ ఉంటారు మంచి వ్యక్తివని.
By your appearance they may say you are a good person.
నీ రూపమును బట్టి నువ్వు మంచి వ్యక్తివి అంటారు.
But you are disguising yourself.
అయితే నిన్ను నీవు మారు వేషంతో మోసపరుచుకుంటున్నావు.
Second Corinthians seventh chapter and verse one.
రెండవ కొరింథీ ఏడవ అధ్యాయము మొదటి వచనము.
Having therefore these promises, dearly beloved, let us cleanse ourselves from the all filthiness of the flesh and spirit, perfecting holiness with fear of God.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందము.
In the beginning days, you used to come to me.
ఆరంభ దినాల్లో మీరు నా యొద్దకు వచ్చేవారు, ఎన్నో విషయాలు చెప్పుకునేవారు.
You tell me many things. I'm not able to do this, I am not able to do that.
నేను ఇది చేయలేకపోతా ఉన్నాను, అలా చేయలేకపోతున్నాను,
Suddenly I spoke a lie.
అకస్మాత్తుగా నేను అబద్ధం మాట్లాడాను, అకస్మాత్తుగా ఆ పాపంలో పడిపోయాను.
Suddenly I have fallen into that sin. But now you are a dumb woman.
అయితే ఇప్పుడు నువ్వు ఎంతో మూగ వ్యక్తిగా మారావు, నీవు మూగవాడిగా మారావు, నీవు వేషధారివి,
You are a dumb man. You are a hypocrite. You are just pretending that you are a believer.
కేవలం విశ్వాసినని నటిస్తున్నావు అంతే.
You are not purifying yourself.
నిన్ను నీవు పవిత్రపరచుకోవడం లేదు,
You don't have the power to change your ways and open your mouth and tell.
నీ మార్గములు మార్చుకోవడానికి నీకు శక్తి లేదు, నీ నోటిని విప్పి చెప్పడానికి లేదు.
How can you, how can you face him
నీవు ఆయనని ఎలా ఎదుర్కొంటావు?
when he appears?
ఆయన ప్రత్యక్షమైనప్పుడు
He is going to ask you.
ఆయనే నిన్ను అడగబోతున్నాడు.
Now God has given you this time
ఈ సమయంలో దేవుడు నీకు సమయం ఇస్తూ ఉన్నాడు.
that you may open your mouth and confess your sin and cleanse yourself.
మరి ఇప్పుడు నీ నోరు తెరచి పాపములను ఒప్పుకొని పవిత్రపరచుకోవాలని.